నియోజకవర్గం ఇన్ఛార్జి మరియు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సారథ్యంలో నియోజకవర్గాల వారీగా ఎమ్మెల్యేల సహకారంతో బూత్ కమిటీల సమావేశాలు నిర్వహిస్తూ మాజీ మంత్రి కుందూరు జానారెడ్డి తనయుడు కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ రఘువీర్ రెడ్డికి 5 లక్షల మెజారిటీ ఇచ్చి భారతదేశంలోని 542 పార్లమెంటు నియోజకవర్గాల కంటే అత్యధిక మెజారిటీతో గెలిపించాలని నల్లగొండ పార్లమెంటు పరిధిలో ఉన్న 7 నియోజకవర్గాలలో వామపక్ష కాంగ్రెస్ శక్తులను ఏకం చేసి ఎండను సైతం లెక్క చేయకుండా ముఖ్యంగా ముమ్మరంగా ప్రచారం నిర్వహిస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ నుంచి నల్లగొండ, సూర్యాపేట కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చెవిటి వెంకన్న నాయక్, మాజీ మంత్రి కుందూరు జానారెడ్డి, రామిరెడ్డి దామోదర్ రెడ్డి, నాగార్జున సాగర్, మిర్యాలగూడ, కోదాడ, తుంగతుర్తి ఎమ్మెల్యేలు, మహిళా కాంగ్రెస్ సేవల జిల్లా అధ్యక్షురాలు కేతిరెడ్డి శకుంతలారెడ్డి, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, జడ్పీటీసీ, ఎంపీటీసీ సభ్యులు తదితరులు ప్రచార కార్యక్రమంలోని పాల్గొన్నారు.
చెప్తున్నా, మన అభ్యర్థి రఘువీరారెడ్డికి 5 లక్షల కంటే తక్కువ పార్లమెంట్ నియోజకవర్గాల్లో అత్యధిక మెజారిటీ మన తమ్ముడు శ్రీ రఘువీర వచ్చే విధంగా.